నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియో పూర్తిగా నాన్ పొలిటికల్ కంటెంట్. ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించటం. విపరీతమైన ఓవర్ థింకింగ్ ఉండటం వల్ల సమస్యలను ఎదుర్కొని ఛాలెంజెస్ని ఫేస్ చేసుకొని సక్సెస్ కాలేక మానసిక రుగ్మతలకి యువతరం కానీ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ వయసుతో సంబంధం లేకుండా మానసిక రుగ్మతలకి లోనవుతూ చాలా రకాల ఇబ్బందులతో గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఓవర్గా అతిగా ఆలోచించటం, ఓవర్ థింకింగ్ ఎందుకు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే, ఓవర్ థింకింగ్ లేదా అతిగా ఆలోచించటం అంటే మనం గతంలో మనం ఒకవేళ ఫెయిల్యూర్స్ కనుక ఫేస్ చేసి ఉండి ఉంటే ఆ ఫెయిల్యూర్స్ బ్యాగేజ్ మన మీద మోసుకుంటూ వెళ్ళటం, ఆ fear of failures or fear of mistakes అనేది మనసులో పాతుకుపోయి ఉండటం వల్ల ప్రతి విషయంలో మనం ఫెయిల్ అవుతామేమో, మిస్టేక్ అవుతుందామో, మిస్టేక్ అయితే ఫెయిల్ అయితే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో, నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో, నా భవిష్యత్ ఏమవుతుందో అన్న ఒక భయం, ఆందోళన, దానివల్ల ప్రెషర్ ఫీల్ అవటం, టెన్షన్ ఫీల్ అవటం, స్ట్రెస్ ఫీల్ అవటం, ఒత్తిడికి లోనవటం, తద్వారా సాధించవలసిన లక్ష్యాలు సాధించకపోవటం అనేది జరుగుతూ ఉంది. ఈ విధమైన భావాలు ఎక్కువగా రావటానికి గల కారణాలు ఏంటనేది మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే ప్రతి చిన్నదాన్ని కూడా పెద్దదిగా ఆలోచించటం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ ఉన్నాడు అని అనుకుంటే ఒకసారి గతంలో ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి వచ్చినప్పుడు గతంలో ఫెయిల్ అయ్యాను కదా, మళ్ళీ ఫెయిల్ అవుతానాము, ఒకవేళ ఫెయిల్ అయితే ఏంటి నా పరిస్థితి, నా ఫ్యూచర్ ఏంటి అనేది ఆ గతంలో ఉన్న ఫెయిల్యూర్ని క్యారీ చేసుకుంటూ ఫ్యూచర్లో ముందుకెళ్ళలేకపోతున్నారు ఓవర్ థింకింగ్ వల్ల. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంప్లాయీ ఉన్నాడు అనుకుందాం. ఎంప్లాయీని బాస్, వాళ్ళ మేనేజరు ఎవరో బాస్ పిలిచారో అని అనుకుందాం. వెంటనే అతిగా ఆలోచించడం మొదలు పెడతారు. అమ్మో బాస్ పిలిచాడు, ఒకవేళ బాస్ పిలిచి నిన్న నేను ఆ ఫైల్ క్లియర్ చేయలేదు కదా ఆ విషయం అడుగుతారేమో, ఒకవేళ అడిగితే ఆయన ఏదైనా యాక్షన్ తీసుకుంటే, డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే, నా జాబ్ పోతే, నా శాలరీ ఆగిపోతే, నా లైఫ్ ఏమైపోవాలా, నా భవిష్యత్తు ఏమైపోవాలా, నా ఫ్యూచర్ అంధకారం అయిపోవాలా, నా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, నా సమాజం ఏమైపోతుంది.
అయ్యో అని ఇదే విధంగా తీవ్రమైన ఆలోచనలు, ఒత్తిడి, ప్రెషర్, టెన్షన్స్ ఫీల్ అవుతూ ఈ అతిగా ఆలోచించటం అనే దానివల్ల ఛాలెంజెస్ ఎదుర్కోలేక ఇబ్బందులు పాలవుతున్న సమాజానికి నేను దీన్ని నిష్పక్షపాతంగా ఎలా ఓవర్కమ్ చేయాలా అనే అంశాల్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రధానంగా ఈ ఓవర్ థింకింగ్ కారణాలు మనం పరిశీలించినట్టయితే, ఒకటి, నేను ఫెయిల్ అవుతామో అన్న ఆత్మన్యూన్యతా భావం, భయం భయం భయం. రెండో అంశం చూసినట్టయితే సీకింగ్ పర్ఫెక్షన్. ప్రతి విషయంలో బాగా పర్ఫెక్ట్గా చేయాలి, ఇంకా పర్ఫెక్ట్గా చేయాలి, అమ్మో పర్ఫెక్ట్గా చేయకపోతే ఫెయిల్ అవుతాను ఎట్లా అన్న ఆందోళన, అంటే ఫియర్ ఆఫ్ పర్ఫెక్షన్ లేదా సీకింగ్ ఫర్ పర్ఫెక్షన్. దీనివల్ల ఎక్కువగా ఆలోచించటం అనేది, అతిగా ఆలోచించటం అనేది జరుగుతూ ఉంది. ఇంకొక విషయం మనం చూసినట్టయితే ల్యాక్ ఆఫ్ కంట్రోల్. మన మీద మనకి కంట్రోల్ ఉండకపోవటం, అంటే మనని మనం కంట్రోల్ చేసుకోలేకపోవటం. ఈ అతిగా ఆలోచనలు మైండ్ అంతా ఉన్నప్పుడు మన మీద మనకి కంట్రోల్ తప్పటం అనేది ఒక అంశం అయితే, ఓవర్ ఎనలైజింగ్ the facts అంటే ఓవర్ ఎనలైజింగ్ the past. ఎలాగంటే గతంలో జరిగింది కదా మళ్ళీ ఇప్పుడు అదే రిపీట్ అవుతుందాము అని ఎక్కువగా ఎనలైజ్ చేసుకోవటం, స్ట్రెస్ లేదా ఓవర్లోడ్ ఫీల్ అవటం. అంటే స్ట్రెస్, ప్రెషరు, ఓవర్లోడ్ ఫీల్ అవటం వల్ల ఎట్లా ఎలాగా ముందుకెళ్ళాలా అని భారీగా ఎక్కువగా ఆలోచన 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 ఆలోచన, ప్రాబ్లం ఉంది ఎట్లా అని ఆ ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తున్నాం కానీ సొల్యూషన్ మీద ఫోకస్ చేయలేకపోవటం. దీనివల్ల ఈ ఓవర్ థింకింగ్ అనే సమస్య పట్టి పీడిస్తుంది ప్రతి ఒక్కరిని. దీన్ని అధిగమించగలిగితే, ప్రతి ఒక్కరూ జీవితాల్లో సంతోషం నింపుకోగలిగితే, ఆ హ్యాపీనెస్ గనక అనుభవించగలిగితే ప్రతి క్షణం జీవితంలో సక్సెస్ సాధించటానికి అవకాశం ఉంది ప్రతి ఒక్కరు కూడా. సో దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. సపోజ్ ఒక సమస్య ఉంది అని అనుకుందాం. If you have any issue, any problem, any time in your life, they are three ways. ఆ సమస్యని ఎప్పుడైనా ఎవరైనా అధిగమించాలంటే మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, యాక్సెప్ట్ it. సమస్య ఉందా? ఎస్, ఉండనివ్వండి. సమస్యని సమస్యలాగా యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ it, అప్పుడు టెన్షన్ ఉండదు. రెండోది, ఆ సమస్యని మీరు మార్చగలరా? చేంజ్ చేయగలరా? చేంజ్ చేస్తే చేంజ్ చేయండి. చేంజ్ చేసినప్పుడు ఇంకా టెన్షన్ ఎందుకు, ఇంకా ఆలోచించటం ఎందుకు? Change it if you can do it. లేదా మూడోది ఉంది, ఉండనే ఉంది, సమస్యని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఆ ఇష్యూని చేంజ్ చేయలేకపోతున్నారు. Third option we have left, leave it, వదిలేసేయండి. ఎందుకు ఓవర్గా ఆలోచించటం? ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద నడిచి వెళ్తూ ఉన్నాం అని అనుకుందాం. బాగా స్మెల్ వస్తూ ఉంది అని అనుకుందాం. వెంటనే పక్కన వాడితో మనం అంటాం, అబ్బో ట్యాంక్ బండ్ మీద బాగా స్మెల్ వస్తుంది, అబ్బా తూ ఏ విపరీతమైన స్మెల్ వస్తుంది, అబ్బా ఏమి స్మెల్ దాడు అని ఓవర్గా ఫ్రస్ట్రేషను, టెన్షను ఫీల్ అవుతూ ఉన్నాడు అనుకుందాం ఒక వ్యక్తి. సో అప్పుడు నేనేమంటానంటే ట్యాంక్ బండ్ మీద స్మెల్ వస్తుంది వస్తుంది which is not in your control and in my control. You accept it. Smell వస్తుంది, యాక్సెప్ట్ చేయండి, టెన్షన్ ఎందుకు? చేయలేవా చేయలేవా చేంజ్ it. మీరు ఆ స్మెల్ రాకుండా చేంజ్ చేయగలిగితే చేంజ్ చేయండి. చేయగలరా? ఆహా, చేయలేదు, చేంజ్ చేయలేవు కదా. యాక్సెప్ట్ చేయి. యాక్సెప్ట్ కూడా చేయలేవా? Leave it. ఎవడు రమ్మన్నాడు ఇక్కడికి, నువ్వు ఎందుకు ఇక్కడ రావటం? Leave it. ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుంటే tensions, pressures, frustrations, over tensions ఉండవు. ఇంకొక అంశం, మనం ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అబ్బో అని ఓవర్గా ఎక్కువ ప్రాబ్లం మీద ఫోకస్ చేసి టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాం. లైఫ్ అనేది made out of problems. Life is not free with problems. Problems అనేది లైఫ్లో ప్రధానంగా భాగం అన్న విషయాన్ని గ్రహించాల. లైఫ్లో ప్రాబ్లమే లేకుండా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈసీజీ ఉందనుకుందాం. ఈసీజీ ఎట్లా ఉంటుంది? ఇట్లా up and down, up and down, up and down ఉంటుంది. అదే ఈసీజీ ఫ్లాట్గా ఇట్లా ఉందనుకోండి, మనిషి చచ్చిపోయినట్టే. లైఫ్లో కూడా ఎప్పుడూ సమస్యలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా, ఇష్యూస్ లేకుండా, ఛాలెంజెస్ లేకుండా ప్రశాంతంగా ఇట్లా ఉండదు. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. దాన్ని ఫేస్ చేయటం ఎలా, ఛాలెంజెస్ని అధిగమించటం ఎలా అనేది నేర్చుకోవాలి. Problem is not the problem. The way you see the problem is the problem. Your inability to handle the problem creates problems in our life. So ప్రాబ్లమ్ని ప్రాబ్లం లాగా చూస్తూ అతిగా ఆలోచించటం మనం మానుకోవాల్సిన అవసరం, అనివార్యమైన పరిస్థితి. లేకపోతే దీని గురించే అతిగా ఆలోచించటం వల్ల, ఓవర్ థింకింగ్కి దారితీయటం వల్ల మానసిక సమస్యలు వస్తాయి అనేది మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంకొక మాట నేను చెప్తాను. పాస్ట్ అనేది ఒక memory. Past is memory. Future is an imagination, but present is life. Start living in present. Don't carry your past. Don't imagine future. అతిగా ఆలోచించవద్దు. అంటే గతం అనేది ఒక జ్ఞాపకం, భవిష్యత్ అనేది ఒక ఊహ, వర్తమానం అనేదే జీవితం. ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. Thinking about past and future not in present అనేది ప్రధానంగా ఈ ఓవర్ థింకింగ్కి కారణంగా మనం చెప్పవచ్చు. మరి వీటిని అధిగమించటానికి మనందరికీ తెలుసు భగవద్గీత. భగవద్గీతలో ఉన్న సారాంశాన్ని మనం అర్థం చేసుకొని ఆ భగవద్గీతని మనం అనుసరించగలిగినట్టయితే జీవితంలో ఓవర్ థింకింగ్ లాంటి సమస్యల్ని అధిగమించవచ్చు అనేది ఆ పరిష్కారాలు నేను భగవద్గీత నుంచి కొన్ని తీసుకొని వాటిని పాటించటం వల్ల ఈ ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించటాన్ని, ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేది నేను ఇప్పుడు ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తాను. భగవద్గీత మనం ఒకసారి చూసినట్టయితే మనందరికీ తెలుసు, కర్మణ్యేవాధికారస్థే మా ఫలే కదాచన మా కర్మ ఫలహేతుర్భార్మతే సంగస్థ్యా కర్మణి. ఈ శ్లోకం భావం ఏంటంటే కర్తవ్యంపై దృష్టి పెట్టటం, ఫలితంపై కాదు. నీకు కర్మ చేయటం మాత్రమే అధికారం ఉంది, కర్మను మాత్రమే, ఫలితంపై మాత్రం ఫోకస్ చేయకు, కర్మపై మాత్రమే ఫోకస్ చేయాలి. అంటే మీరు చేయాల్సింది మీరు చేయండి, ఫలితం మీద ఫోకస్ పెట్టండి, ఫలితం మీ వెంట పడుతుంది అనేది ప్రధానంగా భగవద్గీతలో మనం తీసుకున్నట్టయితే, దీన్ని మనం జీవితంలో అనుసరించినట్టయితే ఈ అతిగా ఆలోచించటం నుంచి బయటపడవచ్చు అని ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొక విషయం మనం పరిశీలించినట్టయితే భగవద్గీతలో ప్రజాహతి యదా కామన్ సర్వాన్ స్పార్థ మనోగత ఆత్మన్యేవాత్మనా తుష్ట స్థిత ప్రజ్ఞస్థే దోశ్చతే. అంటే వర్తమానంలో జీవించటం, దుఃఖం కలిగినప్పుడు కలత చెందని మనస్తత్వం, సుఖములు కలిగినప్పుడు కోరిక లేనివాడు, రాగం భయం క్రోధం లేనివాడు, స్థిరమైన బుద్ధి ఉన్నవాడు స్థితప్రజ్ఞుడుగా చెప్పబడుతుంది భగవద్గీతలో. ఈ విధమైన ఆలోచనలు డెవలప్ చేసుకోవటం వల్ల ఈ అతిగా ఆలోచించటం అనే రుగ్మతల నుంచి బయటపడవచ్చు. ఇక మూడో అంశం పరిశీలనకు వచ్చినట్టయితే భగవద్గీతలో యోగస్థ కురు కర్మాణి సంగత్యక్త ధనుంజయ సిద్ధ సిద్ధ్యో సమో భూత్వ సమత్వ యోగ ఉచ్యతే. అంటే దీని అర్థం మనం పరిశీలించినట్టయితే వర్తమానంలో జీవించటం, గతంలో జరిగిన వాటి గురించి పశ్చాత్తాపపడటం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన పడటం వ్యర్థం. ప్రతి క్షణం మన దృష్టి క్రోడీకరించటం వల్ల అతిగా ఆలోచించటం అనేది తగ్గుతుంది. అంటే ప్రతి క్షణం మనం ప్రస్తుతం ప్రజెంట్లో ఉండటం వల్ల ఈ అతిగా ఆలోచించటాన్ని మనం అధిగమించవచ్చు. అయితే నాలుగో పాయింట్, ఆలోచనలు అనేది కేవలం మనసుకి చెందిన క్రియలు మాత్రమే, వాటిని గమనించే వాడివి మాత్రమే, వాటిని గుర్తించాలి మనం. ఇంద్రియాలు మనసుని అదుపులో ఉంచుకోవాలా, అప్పుడు మనం ఓవర్ థింకింగ్ని అధిగమించవచ్చు. ఇంకొక శ్లోకం మనం పరిశీలించినట్టయితే మనః సర్వం బాహ్య విషయేషు నాసందతి తత్సంనిగ్రహతే అనవసర చింతనం సత్యం జతిం. అంటే మనస్సు ఎప్పుడు కూడా బాహ్య విషయాలపై ఉంటుంది, దాన్ని అధిగమించటం ద్వారా అనవసరమైన ఆలోచనలు తగ్గించుకోవచ్చును అని భగవద్గీత మనకి దాని ద్వారా మనకు తెలుసుకోవాల్సిన అంశం, దాన్ని పాటించే ప్రయత్నం మనం చేయాలి. ఇంకొక శ్లోకం భగవద్గీతలో మనం పరిశీలించినట్టయితే, యతో యతో నిర్భరతి మనస్సంచల అస్థిరం, చంచలమైన మనస్సు ఎక్కడెక్కడ స్థిరంగా పోతుందో అక్కడక్కడ నిగ్రహించుకోవాలి. అంటే అజ్ఞానం, శ్రద్ధ లేని వాడికి లోకం లోకంలో చోటు లేదు. అంటే మనస్సు చంచలత్వాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలా. ఆ విధంగా మనం ఆలోచన చేసుకున్నప్పుడు ఈ ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించటం అనే రుగ్మత నుంచి బయటపడవచ్చు. ఈ విధమైన ఆలోచనలు అందరూ డెవలప్ చేసుకోవాలని, ప్రతి విషయానికి టెన్షన్ పడి భయపడి అతిగా ఆలోచించి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో ఈ వీడియో చేయాలి అని అనిపించి చేశాను, సామాజిక సేవని దృష్టిలో పెట్టుకొని. ఫైనల్గా నేను అనేది ఏంటంటే, భగవద్గీత నుంచి కానీ, గురువుల నుంచి కానీ, ఉపదేశాలు వినటం వల్ల కానీ, ఆచరించటం వల్ల కానీ ఓవర్ థింకింగ్ని అధిగమించవచ్చు అనేది నా భావం, నా భావజాలం, నా ఆలోచన, నా సంకల్పం. ఈ వీడియో మీద మీ కామెంట్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మీరు అందరూ మనశ్శాంతులతో, హాయి ఆరోగ్య ఐశ్వర్యాలతో హ్యాపీనెస్గా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.